బీట్రూట్ తినడం వలన చాలా రకాల ప్రయోజనాలు ఉన్నాయని తెలిసినా కూడా ఎలా వండాలో తెలియక కొనకుండా పక్కన పెట్టేస్తూ ఉంటాము. ఈ కూరని చిన్నపిల్లలు, పెద్దవారు రెగ్యులర్గా తీసుకోవడం వలన శరీరంలో కొత్త రక్త కణాలు ఉత్పత్తి అయ్యి ఆరోగ్యం చాలా బాగుంటుంది. మరీ ముఖ్యంగా పిల్లలైతే ఈ కూరని చాలా చాలా ఇష్టంగా తింటారు. చాలా సింపుల్గా చేసుకునే ఈ బీట్రూట్ కూరని తయారు చేయడం కోసం ముందుగా ఇలా లేతగా ఉండే బీట్రూట్ని తీసుకొని ఈ విధంగా తురుముకోవాలి. ముక్కలుగా కట్ చేసి చేయడం కంటే బీట్రూట్ని ఈ విధంగా తురిమి చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. బీట్రూట్కి పైన ఉండే చెక్కంతా తీసేసి ఈ విధంగా మీడియం సైజులో తురుముకుని పక్కనుంచుకోవాలి. ఈ కూరకి కాస్త నూనె ఎక్కువగానే పడుతుంది. అర కేజీ బీట్రూట్ దుంపలకి ఇక్కడ అరకప్పు మోతాదులో నూనెని వేస్తున్నాను. దాదాపుగా 4 టేబుల్ స్పూన్లు. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత తాలింపులో కేవలం జీలకర్రని మాత్రమే వేయండి. 2 పచ్చిమిరపకాయల్ని చిన్న ముక్కలుగా విరగొట్టి వేయండి. వాటితో పాటుగా ఉల్లిపాయని, టమాటాని కూడా వేసి లైట్గా వేయించండి. ఉల్లిపాయ, టమాటా జస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మాత్రమే వేయించుకోవాలి. పసుపు బీట్రూట్లో త్వరగా కలవదు, అందుకని ఈ విధంగా ముందుగానే నూనెలో కొంచెం లైట్గా వేయించుకోవాలి. ఆ తర్వాత తురుము పెట్టుకున్నటువంటి బీట్రూట్ని ఇందులో కలపండి. బీట్రూట్ కర్రీకి ఉప్పు చాలా తక్కువగా పడుతుంది. అర టేబుల్ స్పూన్ మోతాదులో వేయండి. బీట్రూట్ తీపి కూరను వండితే గనక ఉప్పుని అస్సలు వాడకుండా ఉప్పు ప్లేస్లో బెల్లాన్ని వేసుకోవాలి. నార్మల్గానే బీట్రూట్ కూర కొంచెం తీయగా ఉంటుంది. ఇంకా బెల్లం కలిపి వండితే మరింత తీయగా ఉంటుంది కాబట్టి పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారు. ఉప్పు వేసిన తర్వాత బాగా కలిపి మూత పెట్టి మంట తగ్గించి లో ఫ్లేమ్లో ఉంచి 5 నిమిషాల సేపు మగ్గించి మూత తీసి బాగా కలపండి. ఈ కూర చాలా త్వరగా మగ్గిపోతుంది. మనం ముక్కలుగా కట్ చేయకుండా ఇలా తురుముకున్నాం కాబట్టి మరింత త్వరగా ఉడుకుతుంది. టేస్ట్కి సరిపడా కారం పొడిని వేసి మరోసారి బాగా కలపండి. ఈ కూర మొత్తం ప్రాసెస్ అంతా కూడా మంటను లో ఫ్లేమ్లో ఉంచి మాత్రమే వండుకోవాలి. కొంచెం మాడినా కూడా టేస్ట్ పూర్తిగా డ్యామేజ్ అయిపోతుంది. కారం కూడా వేసి కలుపుకున్న తర్వాత మూత పెట్టి మరొక 5 నిమిషాల సేపు మగ్గించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి వేయించి పెట్టుకున్నటువంటి ధనియాల పౌడర్ని 1 టీ స్పూన్ మోతాదులో వేసి బాగా కలపండి. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి ఇవి మాత్రం వేసుకుంటే చాలు. బీట్రూట్ కూరలో ఇంకా ఎలాంటి ఎక్స్ట్రా మసాలాల్ని వేయాల్సినటువంటి అవసరం ఉండదు. ధనియాల పొడి వేసిన తర్వాత ఒక 2 నిమిషాల సేపు బాగా కలిపి మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, చాలా టేస్టీగా ఉండే బీట్రూట్ కర్రీ రెడీ. కనీసం వారానికి ఒకరోజైనా ఈ కూరని తినకపోయినా నెలకొకసారైనా వండుకొని తినండి. దీన్ని తినడం ఆరోగ్యానికి చాలా మంచిది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.